మేము అప్పుడప్పుడు ఇట్లనే చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తుంటాం కదా. అంటే ఇవి కవి సమ్మేళనాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి సన్మానాలు చేయడము, అట్లా కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా మంచి ప్రతిభ కనబరిస్తే వాళ్ళకు ఉత్తమ అవార్డులు ఇస్తారు కదా. వాళ్ళకు మేము అప్పుడప్పుడు ఏంటంటే శాల్వా, పూలమాల ఇట్లాంటి మనం చిన్న ఒక అమౌంట్ ఇచ్చి సన్మానం చేస్తున్నాం అనమాట. అట్లా కాకుండా విద్యార్థులకు ఉత్తమ విద్యను కనబరిచినటువంటి ఉత్తమ విద్యార్థులకు ఇట్లా ఇస్తుంటాం కదా. చిన్న చిన్న కార్యక్రమాలు ఏంటంటే రెండు మూడు వందల రూపాయలలో ఒక మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం తీసుకున్నాం అనమాట. అయితే ఈ మధ్యలో నా ఫ్రెండ్ ఒకడు ఏమంటే, అదేంద్రా అది ఎవరైనా చేస్తారు, మూడు వందల నాలుగు వందల రూపాయలతో పెద్ద కథ ఏముంది అన్నాడు అనమాట. సరే మేము వాళ్ళతోని ఒక సఖ్యత ఏమంటే రాబే అనుకుంటాం కాబట్టి అట్లా అన్నాము. నేను పెద్దగా నామూసిగా ఫీల్ కాలేను. అయితే మళ్ళీ ఏమన్నంటే మనకి ఏమన్నా అంటే మా వానికి అట్లేం లేదురా, ఇక మీదట ఎప్పుడైనా మనం కార్యక్రమాలు చేసినప్పుడు నీకు పిలుస్తారా, సింపుల్ రెండు మూడు వందలు అన్నావు కదా, ఒక రెండు మూడు కార్యక్రమాలకు నీ స్పాన్సర్షిప్ ఇవ్వబెట్టా అని చెప్పినాం అనమాట. సరే రా అన్నాడు వాడు. అన్నాక మేము కూడా మర్చిపోయినాం. తర్వాత మళ్ళీ ఒక వేరే కార్యక్రమం వచ్చింది. వచ్చినప్పుడు ఆయనకు నాకు మళ్ళీ గుర్తుంది కదా, ఆయన నేను మళ్ళీ కాల్ చేసిన, అరే మామ ఇట్లా ఒక కార్యక్రమం వచ్చిందిరా, మరి నువ్వు స్పాన్సర్షిప్ చేస్తాను కదా, మూడు నాలుగు వందల రూపాయలు కావచ్చు, మరి చేస్తావారంటే ఏ సరే అన్నాడు. అన్నాక నేను ఏమంటే ఇంకో రెండు రోజుల ముంగట మళ్ళీ కాల్ చేసిన. కాల్ చేసి ఏమన్నంటే, అమ్మమ్మ మరి ఇట్లా అవకాశం వచ్చింది కదరా, మరి రెండు రోజులు ఉంది కార్యక్రమం అంటే ఎంత అవుతుందిరా బడ్జెట్ అంటే ఒక నాలుగు వందలు కావచ్చు నేను అంటే, సరే దాన్ని ఏముందిరా నేను ఇస్తాను చెప్పిండు. మళ్ళీ వన్ డే బిఫోర్ కాల్ చేసాను అనమాట. మామ ఎన్నోరా ఇట్లా మరి రేపు తీసుకుంటాం కదా అన్ని కార్యక్రమాలు, రేపు రేపు ఉంది కాబట్టి మరి ఇవాళ తీసుకుందాం మనం మొత్తం షాలు అవి ఇవన్నీ తీసుకుందామని నేను అన్నా. అరే నేను బిదర్లో ఉన్నారా, రాగానే నీకు కాల్ చేస్తాను చెప్పిండు. మళ్ళా సాయంత్రం చేస్తాడు కాల్ యాక్చువల్లీ. మళ్ళీ సాయంత్రం మళ్ళీ కాల్ చేసిన, మామ ఇట్లా టైం అయిపోతుందిరా అని అంటే, అరే నేను జరా రాగానే నీకు కాల్ చేస్తారా నాకు అన్నాడు. సరే అట్లా కూడా కానీ జరాకు వచ్చినాక మళ్ళీ కొన్నారు మళ్ళీ కాల్ చేసిన. తర్వాత ఆ డే అయిపోయింది. ఇక రేపే ఎల్లుండి రేపే కదా సన్మానం చేసడం. మళ్ళీ ఏం చేసిన మార్నింగ్ మళ్ళీ ఏం చేసిన అంటే మళ్ళీ కాల్ చేసిన వన్ అవర్ బిఫోర్. అరే మామ ఇట్లా ఉందిరా, సరే నువ్వు డబ్బులు లేకున్నా పర్లేదురా, నువ్వు ఒకసారి వచ్చి ఆ కార్యక్రమంలో షామిల్గా ఆ కార్యక్రమాలు ఉంటే మనం చేద్దాం, నువ్వు సరే డబ్బుల విషయం ఏముంది, ఆ కార్యక్రమం అయితే రా నీతో సన్మానం చెప్పేసి అని చెప్పిన. వాడు అయినా కూడా రాలేడు. కానీ నాకు వాడేమని తెలుసా అంటే మనుషులకి చిన్నగా చూస్తారనమాట. మనం ఏదైనా కార్యక్రమం చేసినా అది మూడు వందల నాలుగు వందల రూపాయల డబ్బులతో అది వ్యత్యాసం కాదు, దానికి సంబంధం విషయం కాదు. మనుషులను మనం గుర్తించడం, సమాజంలో ఏదైనా ఉత్తమ కన ప్రతిభ కనబరిచినప్పుడు మనము మనుషులను గుర్తించడం ఒక వేరైన విషయం, డబ్బులతో మ్యాటర్ కాదు ఇక్కడ. అట్లా చేస్తుంటే కూడా మనుషులు చాలా విమర్శిస్తూ ఉంటారు. ఆ విమర్శించడం ఏమంటే నేను వానికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి వానికి అన్నిసార్లు కాల్ చేస్తడం వల్ల నాకు ఎప్పుడు కూడా ఇప్పటిదాకా రెస్పాన్స్ ఇవ్వలేడు. అంటే రెండు వందల రూపాయలతో కాదు, విమర్శించడం చాలా చౌకబారు. అంటే విమర్శించడానికి డబ్బులు ఖర్చు ఉండదు కాబట్టి ఏదైనా విమర్శించడానికి అవకాశం తీసుకుంటాం కాబట్టి మనుషుల్లో ఇట్లాంటి చాలా మంది రకాలు ఉంటారు. విమర్శ వేరు, అక్కడ మేము సత్కారం చేయడము, ఆ పని చేయడము, మన మన పనులు మానుకొని ఇది అంటే సమయం కేటాయించి చేస్తాం కాబట్టి ఎవరికి మనం ఏంటంటే మనకు ఆ సన్మానాలు ఇవి చేయకుండా మనకు పర్లేదు. వేరే వాళ్ళకి ఎవరైతే పనులు చేస్తుంటారో వాళ్ళకి ఎప్పుడైనా కూడా మనకు కించపరచదు. జై హింద్, జై భారత్, వందే మాతరం.